హాయ్ అండి, పచ్చి జీడిపప్పుతో కూర ఎప్పుడైనా చేసుకున్నారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో మా అమ్మ వాళ్ళ ఊర్లోనైతే ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. దొరికిన సారల్లా మేమైతే ఈ కూర చేసుకుని తింటూ ఉంటాము. మరి నా స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే జీడిపప్పును ఒక బౌల్లో వేసుకుని వేడి నీళ్ళు వేసుకోవాలి. కాసేపు నానబెట్టుకుంటే ఇలా తొక్కంతా సింపుల్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తం పప్పు తీసుకుని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని బిర్యానీ ఆకు, జీలకర్ర, లవంగం, చెక్క, కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం వేపుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత సన్నగా తరిమిన టొమాటాలు కూడా ఒక రెండు వేసుకోవాలి. టొమాటో బాగా మెత్తబడిన తర్వాత జీడిపప్పులు కూడా వేసుకొని కాసేపు అయితే వేయించుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం పసుపు, కారము, గరం మసాలా, ధనియాల పొడి, ఉప్పు వేసుకొని కొంచెం కలుపుకొని కాసేపు అయితే మగ్గించుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని కొత్తిమీర వేసుకొని మూత పెట్టేయండి. నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. మరి మీరు ఎప్పుడైనా పచ్చి జీడిపప్పుతో కూర చేసుకున్నారా లేదా కామెంట్ అయితే పెట్టేయండి. Bye bye.